Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాజమౌళి గారి బాహుబలి సినిమాలో డైలాగ్ ఉంటుందండి. అంటే బుడ్డ ప్రభాస్ ఎంటర్ అవుతాడు కదా, బుడ్డ బాహుబలి ఎంటర్ అయినప్పుడు అనుష్క ఓ డైలాగ్ అంటుంది. ఏమంటుందంటే, ఊపిరి పీల్చుకో మాహిష్మతి, బాహుబలి వచ్చాడు, నా కొడుకు వచ్చాడు అంటుంది చూసారా. అలాగా అక్కడ ఏమైనా ఊపిరి తీసుకోవడానికి ఉందేమో కానీ visakhapatnam మాత్రం ఊపిరి తీసుకోవడానికి ఊపిరి సలపట్ల. I'm saying this exaggerate అనిపించవచ్చు కానీ వాస్తవానికి అదే జరుగుతుంది. బ్యూటిఫికేషన్ వర్క్స్ ఇవన్నీ కూడా చేశారు. దాదాపు 60 కోట్లు ఖర్చు పెట్టి డివైడర్లు కానీ లైటింగ్స్ కానీ మొత్తం అన్ని కూడా సెట్ చేశారు. బీచ్ కారిడార్ మొత్తం అంతా కూడా క్లీన్ చేశారు. ఇదంతా కూడా అయిపోయింది. అండ్ డెలిగేట్స్ అయితే మార్నింగ్ నుంచి కూడా కాదు, ఆల్మోస్ట్ లాస్ట్ వన్ వీక్ నుంచి కూడా తీరిక లేకుండా తిరుగుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడ మీటింగ్ పెట్టి వైస్ అడ్మిరల్ వీళ్ళందరితోటి, నేవల్ బేస్ వాళ్ళతో అందరితోటి మీటింగ్స్, అలాగే మిగతా వాళ్ళతోటి సన్నాహకాలు ఇవన్నీ కూడా అవుతున్నాయి. అలాగే లోకేష్ వచ్చేసి పెద్ద అనౌన్స్మెంట్ ఇవాళ మార్నింగే అనౌన్స్ చేశారు. దాదాపు 82,000 కోట్లతోటి రెన్యూ ఎనర్జీ వాళ్ళు వస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకి అని చెప్పి, అలాగే రేపు CII సమ్మిట్లో ఉండాలి అని. అలాగే ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరుగుతుంటే ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టి కార్డు ఇచ్చో లేదంటే వాళ్ళని ఆహ్వానించి సకుటుంబ సపరివార సమేతంగా వచ్చి మమ్మ ఆనందింపజేయ ప్రార్థన అంటాను చూసారా. అలాగా సోషల్ మీడియాలో ఎవరైతే ఈ CII సమ్మిట్లో మేము పార్టిసిపేట్ చేస్తున్నామనో లేదంటే వాళ్ళ ప్రొఫైల్ ఇదేందో ప్రతి ఒక్కళ్ళని పర్సనల్గా ట్యాగ్ చేసి we are waiting to welcome you here with the warm wishes అని చెప్పి లోకేష్ పర్సనల్గా ప్రతి ఒక్కళ్ళకి గ్రీటింగ్స్ ఇవ్వడము, ఇదంతా అయ్యింది. ఊపిరి సలపకుండా పనిచేసినారు. కొన్ని అప్డేట్స్ నా దగ్గర కూడా మిస్ అయ్యాయి. దాదాపుగా తెలుస్తున్నటువంటి అంశం ఇప్పుడు ఒక మిత్రుడితో మాట్లాడినప్పుడు తెలిసింది ఏంటంటే, ఒక 40 నుంచి 60 దేశాల నుంచి డెలిగేట్స్ వస్తున్నారు, వివిధ కంపెనీలు పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళు, అలాగే వాళ్ళ గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా వస్తున్నారు. అక్కడ ఉండేటువంటి ఆ దేశాల మంత్రులు కూడా కొంతమంది వస్తున్నారు. అలాగే మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళు, మన క్యాబినెట్, ఏపీ క్యాబినెట్ మినిస్టర్స్ ఒక 11 మంది ఉంటున్నారు అందులో. అట్ the same time కేంద్రం నుంచి వచ్చేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎవరు ఉండబోతున్నారు? పీయూష్ గోయల్ గారు minister of commerce and industry, తర్వాత సిపి రాధాకృష్ణన్ గారు హానరబుల్ వైస్ ప్రెసిడెంట్, అలాగే నారాయణ గారు, కందుల దుర్గేష్, సంధ్యారాణి, తర్వాత ఇంకా వరుసగా ఉన్నాయండి వెబ్సైట్లో చూస్తుంటే వాళ్ళది. మన వెబ్సైట్ ఏదైతే ఉందో ఇందులో విశిష్ట అతిథులు వీళ్ళందరి పేర్లు కూడా ఇందులో పెట్టడం జరిగింది. దేశ విదేశాల నుంచి వస్తున్నారు. కంబోడియా నుంచి, రిపబ్లిక్ ఆఫ్ ఘనా నుంచి, మయన్మార్ నుంచి, రష్యన్ ఫెడరేషన్, సింగపూర్, తుర్కమెనిస్తాన్, మొజాంబిక్, తర్వాత అన్నపూర్ణాదేవి గారు సెంట్రల్ మినిస్ట్రీ, మన రామ్మోహన్ నాయుడు, తర్వాత భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, కొండపల్లి శ్రీనివాస్ గారు, టీజీ భరత్, సత్యకుమార్ గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారు, గొట్టిపాటి రవికుమార్, పయ్యావుల కేశవ్, ఇలా వీళ్ళందరూ. ఇక డెలిగేట్స్ కంపెనీస్ దగ్గర నుంచి వీళ్ళందరూ వచ్చేటువంటి వాళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ ఇండస్ట్రీ నుంచి వచ్చేవాళ్ళు. ఇలాగా రేపన్న రోజు విశాఖలో ఒక అద్భుతమే చోటు చేసుకోబోతోంది.
దేవుడి దయ వల్ల అత్యద్భుతంగా ఇది సాగాలి. ఆంధ్ర రాష్ట్రం ఖచ్చితంగా ఇంకా ముందుకు వెళ్ళాలి. ఇదే ప్రతి ఒక్కళ్ళ మనసులోనూ ఇదే నాటుకుపోవాలి. ఎవరైనా సరే అది ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలది, ఇది జగన్మోహన్ రెడ్డి గారిది, ఇది చంద్రబాబు నాయుడు గారిది, ఇది పవన్ కళ్యాణ్ గారిది, ఇది మాధవ్ గారిది, ఇది తెలుగుదేశంది, జనసేనది, వైసీపీది, బీజేపీది, మిగతా ఇతరత్ర పార్టీలు ఏవైతే ఉన్నాయో సిపిఐ, సిపిఎం పార్టీది, తర్వాత జై భీమ్ భారత్ పార్టీది, ఇలా ప్రతి ఒక్కళ్ళది ఈ సమ్మిట్ అనేది ఇది మన పండుగ, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల పండుగ, మన భవిష్యత్తు నిర్దేశం కోసం జరుగుతున్నటువంటి ఒక పెట్టుబడుల పండుగ ఇది. సహృదయంతో, సాదరంగా, గౌరవంగా వాళ్ళందరినీ కూడా మనం ఆహ్వానించాలి, మన ఆతిథ్యం ఇవ్వాలి. ఇదిగో ఇది మా యువత, ఇక్కడ ఇంత స్కిల్డ్ లేబర్ మా దగ్గర ఉన్నారు, స్కిల్డ్ టెక్నీషియన్స్ ఉన్నారు, వీళ్ళందరూ ఇక్కడ ఏ రంగాల్లో ఇగో ఇంత నైపుణ్యం ఉంది మా దగ్గర, వాడుకోండి మీరు వాడుకోండి, మీరు పెట్టుబడులు పెడతారా, మేము దాన్ని పదింతలు చేసి చూపిస్తాం మా యువతతోటి. మా రాష్ట్రం బాగుపడడమే కాదు, మీ ఇండస్ట్రీని మీరు ఇప్పుడు 10వ స్థానంలో ఉంటే దాన్ని 1వ స్థానం తీసుకెళ్లేదాకా మేము కష్టపడి పనిచేస్తాం. ఇటువంటి ఒక భరోసాని మనం వాళ్ళకి ఇచ్చినట్టయితే ఎవడండి మన ఆపేది? ఎవడు ఆపగలుగుతాడు మనని? ఎవ్వడు మన ఆపలేడు. పక్కన ఉన్నటువంటి వాళ్ళు వేరే వాళ్ళు చాలా గౌరవంగా అసూయపడాలి, ఆనందంగా అసూయపడాలి. ఒరే చూసారా, రాజకీయాలతోటో ఇంకో దానితోటో మొత్తానికి విడిపోయాం, బాగానే ఉంది, విడిపోయిన తర్వాత చూసారా పడిపోతారు, ఇదైపోతారు అనుకున్నాం, పడిపోలేదే, లేచి నించున్నారు. నించుని ఈరోజు ఎలా ఉందంటే పరిస్థితి, అక్కడి నుంచి ఇక్కడ దాకా మొత్తం కనెక్టివిటీ, గ్లోబల్ కనెక్టివిటీకి వెళ్ళిపోయిందిరా బాబు. మొత్తం అందరికీ ఉద్యోగాలు, ఏపీలో పెట్టినటువంటి దానికి వాళ్ళు 1కి 2, 2కి 3 ప్లాంట్లు ఇవన్నీ స్టార్ట్ అయిపోయి వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, అక్కడికి వస్తున్నారు, ఇవన్నీ చెప్పుకొని దేశం మొత్తానికి కూడా కేంద్ర బిందువుగా ఆంధ్రప్రదేశ్ నిలుస్తుంది అంటే ఎంత గర్వకారణంగా ఉంటుంది. గౌరవంగా వాళ్ళు అసూయపడాలి మనం చూసి ఖచ్చితంగా. ఇటువంటి పండగకి విశాఖ ఊపిరి సలపకుండా నిర్విరామంగా పనిచేస్తుంది. రేపు మొత్తం ఇదే ఉంటుంది న్యూస్ మనకు, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. ఏ ఏ కంపెనీలు వస్తున్నాయి, 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకి రేపు ఒప్పందాలు జరగబోతున్నాయి. 10 లక్షల కోట్ల పెట్టుబడులు రేపు ఒక్కరోజే ఒప్పందాలు జరగబోతున్నాయి. అన్ని రకాల ఇండస్ట్రీలు, అది లేదు ఇది లేదు, అన్ని రకాల ఇండస్ట్రీలు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయబోతున్నాయి. దీని ద్వారా ప్రపంచ దేశాలన్నిటికీ కూడా ఒక చక్కటి మెసేజ్ని మనం ఇవ్వబోతున్నాం. భారతదేశం కష్టపడి పనిచేసేటువంటి దేశం, గౌరవంగా బ్రతికేటువంటి దేశం, ఎవరి దయా దాక్షిణ్యాల కోసమో ఎవరి దయా దాక్షిణ్యాల మీద ఆధారపడేటువంటి దేశం కాదు, ఇచ్చి పుచ్చుకునేటువంటి సంస్కారం ఉన్నటువంటి దేశం, ప్రతి ఒక్కళ్ళతోటి మంచి బంధాన్ని, అనుబంధాన్ని, జ్ఞాపకాల్ని కోరుకునేటువంటి దేశం తప్పితే ఇంకొకళ్ళ మీద అనవసరంగా పడి ఏడ్చేటువంటి దేశం కాదు అనేటువంటి దాన్ని మళ్ళీ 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 మనం ప్రూవ్ చేయబోతున్నాం రేపు విశాఖ గ్లోబల్ CII summit ద్వారా.
ఊపిరి సలపడం లేదు నిజంగానే. ప్రతి ఒక్కళ్ళ పార్టిసిపేషన్ దీంట్లో ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది నాది అనుకొని దీన్ని ప్రమోట్ చేయాలి. ఎస్, మీరు రండి, మా దగ్గరికి రండి, మేము రాజకీయాలతో మేము మా ఇష్టం వచ్చింది మేము అనుకుంటాం, తిట్టుకుంటాం, ఈరోజు కొట్టుకుంటాం మేము. కానీ రాజకీయాలు సైడ్ పార్ట్ పక్కన పెట్టేస్తే మా దగ్గర ఉన్నటువంటి వనరులు ఇవి, మా దగ్గర ఉన్నటువంటి సత్తా ఇది, మా దగ్గర ఉన్నటువంటి టాలెంట్ ఇది, వీటన్నిటితోటి మేము ఇదిగో దీన్ని చేయగలం, ఇలాంటి అద్భుతాలు మేము సృష్టించగలం అనేటువంటి ఒక నమ్మకాన్ని మనం ఇచ్చినట్లయితే ప్రపంచ దేశాలన్నీ కూడా మన వైపు ఖచ్చితంగా చూస్తూనే ఉంటాయి ఎప్పటికీ కూడా. Set by example. వేరే దేశాల్లో పాఠ్యాంశాల్లో పెట్టుకుంటారు, భారతదేశం అనే ఒక దేశం ఉంది, అందులో ఆంధ్రప్రదేశ్ అనేటువంటి ఒక రాష్ట్రం ఉంది, ఆ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళలో వాళ్ళు ఎంత వైరుధ్యాలున్నా ఏం చేసినా కానీ వాళ్ళ రాష్ట్రం అనేసరికి వాళ్ళ దేశం అనేసరికి ఒక్క తాటి మీద నించుంటారు, విభేదాలు ఇవన్నీ కూడా పక్కన పెడతారు. పక్కన పెట్టి ఇదిగో ఎంత కష్టమైనా సరే దీన్ని మేము సాధించి చూపించాము అనేటువంటి దాని మీద వాళ్ళు నిలబడతారు అని భవిష్యత్తులో పాఠ్యపుస్తకాల్లో మన గురించి రాసుకోవాలి అంటే మార్పు మన దగ్గర నుంచే మొదలవ్వాలి. ఇలాంటి వాటన్నిటిని మనం ఓన్ చేసుకొని మనం ప్రమోట్ చేసుకుని మనం ఏంటి అనేది వాళ్ళకి చూపించాలి. అన్ఫార్చునేట్లీ అక్కడ కొంచెం చిన్న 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 డిఫరెన్సెస్ అని నేను అనకూడదు అట్ this moment, but ఇటువంటి ఈవెంట్ గురించి మాట్లాడేటప్పుడు వాటిని నేను ఎక్కువగా ప్రస్తావించదలుచుకోవట్లేదు. కానీ ఎంత అద్భుతంగా ఉంది ఇవన్నీ అనుకోవడానికి ఒక్కసారి వినండి. ఎంత అద్భుతంగా ఉంది, కష్టపడి పనిచేసేటువంటి యంత్రాంగం ఉంది, దానికి మద్దతుగా మనం ప్రజలందరం నిలబడితే సాధించలేదంటే ఏమైనా ఉంటుందా మనకి? సో రేపు విశాఖలో ఇంతమంది డెలిగేట్స్ వస్తున్నారు, వారిని సాదరంగా సగౌరవంగా ఆహ్వానించి మన మర్యాదలు ఏంటనేది చూపించి వారిని సంతోషంగా మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేలా అన్నీ చేసి మళ్ళీ వాళ్ళ ఇంటికి సాగనంపుదాం. అంతే తప్ప ఉంది కదా నాకు అధికారం లేదు, నాకు పదవి లేదు, నాకు ఇంకోటి లేదు, వాడెవడో చేస్తున్నాడు, వీడెవడో చేస్తున్నాడు, చేయాల్సింది నేను, ఆ క్రెడిట్ నాది, ఈ క్రెడిట్ వీడిది, చేసింది ఫలానా కులం, చేసింది ఫలానా మతం, చేసింది ఇంకొకడెవడో, చేసేది ఒక ప్రాంతంలో ఈ ప్రాంతంలో కాదు కదా, మమ్మల్ని వదిలేశారు అనాథల్లాగా అంటూ ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చింది బాగి రాష్ట్ర పరువుని బజార్లో అయితే పెట్టద్దు. It's humble request. So పండుగకి సిద్ధం, రేపు అప్డేట్స్ ఇవ్వడానికి కూడా నేను సిద్ధం. మీ అందరితోటి కలిసి రాష్ట్రానికి అందరినీ అతిథుల్ని ఆహ్వానిద్దాం, ఆహ్వానించి మన ఆతిథ్యం ఏంటనేది రుచి చూపిద్దాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.